గుడ్ మార్నింగ్ అందరికీ. ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఇంత ఈ బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంటుంది, కొంచెం ఖర్చుకు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒక రెండు ఇంచులంతా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇది కాటన్ క్లాత్ కాదు, అందుకే జారి జారిపోతుంది. స్పన్ క్లాత్ ఉంది ఇది. ఇప్పుడు మన గల్లు ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి. రెండున్నర ఇంచులు వచ్చేసింది. ఇక్కడ ఐదు ఇంచులు ఉంది. ఇట్లా కొద్దిగా ఎలుము పెడితే మనకు రౌండ్ అన్నది బాగా వస్తుంది. ఇట్లా రౌండ్ బాగా బాగుంటుంది. కొంచెం ఇది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు సిక్స్ ఉన్నది వీళ్ళకి, సిక్స్ తీసుకుందాం.
ఇంతే. ఎవరికైనా ఇక్కడ దాకా పెట్టుకుంటే కరెక్ట్ వస్తుంది ఈ డాట్స్. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇది prince cut, prince cut blouse. ఇది కరెక్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్ తీసుకోవాలి. ఇక్కడ డాట్స్ పెడతాం కదా, ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కరెక్ట్ ఉండాలి. కనబడుతుందా? ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఇది. ఇది చాలా ఈజీగా కుట్టరాని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు. ఒక దాటు పెట్టేస్తే ఇక్కడ కొంచెం కుట్టుకు వదిలేసిన తర్వాతనే ఇక మనం చూసుకోవాలి. ఇంకా దీనికంటే ఒక ఇంత ఖర్చు మందం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉందంటే సిక్స్. సిక్స్ ఎవరికైనా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి గీత. ఇక్కడ టూ ఇంచెస్ ఉన్నా కానీ ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టుకుంటే రౌండ్ అన్నది బాగా తిరుగుతుంది. ఇప్పుడు మనం చంక అది కొద్దిగా తీసుకుందాం. ఫ్రంట్ హుక్స్ ఇది.
ఇప్పుడు మనం ఇక్కడ కొలతలు కుట్టేటప్పుడు తీసుకోవాలి, కానీ మీకోసం చూపెడుతున్నా. ఇక్కడ దాకా టెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మన గీత వచ్చి సిక్స్ ఇంచ్కి ఇక్కడ ఒకటి పెట్టుకోవాలి. సిక్స్ ఇంచుకి దాకా మన గీత రావాలి. ఈమెకు ఫ్రంట్ హుక్స్ కాబట్టి కొద్దిగా ఇక్కడ దాకా ఉండాలి. Four four inch four and half, ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ తీసుకున్న సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ హుక్స్ పట్టేస్తుంది కదా, అందుకోసం. ఈ ఈ సిక్స్ ఇంచ్ గీత దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు కుట్టినాక నేను కట్ చేస్తా.